హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు చేపల ఫ్రై అండి. ఇలాగ కొంచెం గ్రేవీతో ఇలా చేపల ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు చేసి చేపల ఫ్రై కాకుండా ఒకసారి ఇలా నేను చేసినట్టుగా ట్రై చేసి ఇలా చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా చేప ముక్కలు తీసుకోవాలండి. అందులోనే కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం ఉప్పు, అన్నీ చాలా కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ముక్కకి మనం పట్టించుకోవడానికే కదా ఈ మసాలా అన్నది. ఇవి మొత్తం ముక్కల్ని రఫ్ చేసుకుంటా ఈ ఉప్పు కారం అన్నది చేప ముక్కలకు బాగా పట్టించుకోండి. ఎప్పుడు చేసి ఫ్రై కాకుండా ఒకసారి ఈ రకంగా చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మా ఇంట్లో వాళ్ళకైతే ఇది బాగా ఫేవరెట్. చూడండి, ఇలా ముక్కలన్నీ పట్టించుకోవాలి. చేప ఫ్రైకి మాత్రం ఎప్పుడు కూడా ముక్కలు ఇలా పలచగా కొట్టించుకోవాలండి. దలసరిగా ఉంటేనే క్రిస్పీగా వేగో, మధ్యలో కొంచెం ఎంత వే వేగినా మధ్యలో మెత్తగా అన్నది ఉండిపోద్దండి, పైన మాడిపోతుంటే. అందుకని ఇలా పలచగా కొట్టించి తెచ్చుకోవాలి చేపల ఫ్రైకి ఎప్పుడు కూడా. చూడండి, ముక్క అన్నది కొంచెం దలసరిగా ఉంది, ఇది కొంచెం మెత్తగా ఉంటుంది. ఫ్రైలో వేసాక ఇవేమో క్రిస్పీగా వేగుతాయండి. దానికి డిఫరెంట్ కూడా చూద్దాం మనం, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇలా పట్టించుకున్నాం కదా, దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఎక్కువసేపు ఏమి నానవలసిన అవసరం లేదండి, ఇవి మనం ఫ్రై చేసేసుకుంటాం కాబట్టి. దీనికోసం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి, నాలుగు లవంగి మొగ్గలు వేసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసి మొత్తం అన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఎప్పుడూ చేసి డ్రైగా ఫ్రై కాకుండా ఇలా కొంచెం గ్రేవీతో ఫ్రై చేసి చూడండి. అన్నం మొత్తం కొంచెం వేసుకుంటే అన్నం మొత్తం కలుస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఎలా చేస్తారో ఫ్రై అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి చేప ముక్కలు, అవి ఇలాగా కొంచెం ఆయిల్ పెట్టుకుని వేసి వేయించుకుందాం. మరీ ఎక్కువ ఆయిల్ పెట్టేసుకోవద్దు, కొంచెం ముక్క వేగేటట్టు ఇలా వేసుకుంటే చాలు. ఈ నీ నీచు నూనె అన్నది ఎక్కువ ఉండిపోద్ది కదండి, మనం ఎక్కువ ఓవర్గా ఎక్కువ ఆయిల్ పెట్టుకోక్కర్లేదు. ఇలా వేసి దీన్ని కొంచెం టైం పడుతుందండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా వేగాలి. సిమ్లో పెట్టి వేయించుకుందాం. ఒక పక్క బాగా రెడ్గా వేగిన తర్వాత ఇంకో పక్కకి తిప్పుకోవాలండి, లేకపోతే మెత్త మెత్తగా ఉండిపోయి ఫిష్ అన్నది ఇలా మనం తిప్పుకునేటప్పుడు విరిగిపోతుంది. జాగ్రత్తగా ఇలా చూస్తే కలర్ కనిపిస్తుంది. కలర్ వచ్చిన వచ్చా చూడండి, వచ్చింది కదా కలరు. వచ్చాక ఇలాగా రెండో వైపుకి తిప్పేసి మళ్ళీ వేయించుకుందాం.
క్రిస్పీగా వేయించుకోండి. క్రిస్పీగా వేయించుకుంటేనే మనం గ్రేవీలో వేసాక మెత్తగా అయిపోకుండా ఉంటుంది. మనం మెత్తగా వేసుకుంటే చేపలు ఎగిరిలాగా అయిపోద్ది, ఫ్రైలా ఉండదండి అసలు. సిమ్లో పెట్టుకుని క్రిస్పీగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకోవద్దు అసలు. హై ఫ్లేమ్ పెట్టుకుంటే పైన వేగిపోతుంది కానీ లోపల అన్నది క్రిస్పీగా వేగదు. మెత్తగా మనం కర్రీలో వేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. జాగ్రత్తగా వేయించుకోండి. చూడండి ఇలా వేగింది కదా, ఇంకొక ఫైవ్ మినిట్స్ వేయించుకుందాం. చూడండి ఇంకా మెత్తగా ఉంది కదా, ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఇంకా వేగిపోయినట్టే అండి. ఇలా తెలిసిపోద్ది, ఆయిల్ అన్నది ఇలా ఉడక ఆగిపోద్ది కదా వేగిన తర్వాత. తీసేసుకుందాం, వేగిపోయినాయి క్రిస్పీగా. ఇలాగే అన్నీ వేసి వేయించుకోవాలి. జాగ్రత్తగా వేయించుకోండి, ఆయిల్ అది పడుతుంది మీద. ఇవి చేప ముక్కలు వేసాక వే వేగేటప్పుడు కొంచెం ఆయిల్ అన్నది తోలుతూ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఇలా మిగిలినవి కూడా వేసి వేయించుకుందాం. చూడండి ఇది కొంచెం మందంగా ఉంది కదా, ఇది కొంచెం టైం ఎక్కువ పడుద్ది వేగడానికి. మనం పలచగా ఉన్నాయి అయితేనే క్రిస్పీగా బాగా వస్తాయండి. నేను ఒక రెండు పట్టు ముక్కలు కూడా వేసుకున్నాను, అవి ఎన్నో లేవని. చూడండి ఇవి వేగిపోయినాయి కదా, తీసేసుకుందాం వీటిని కూడా. చూడండి ఈ ఆయిల్ ఉంది కదా, చాలా ఉంది కదా, ఇంత అవసరం లేదు మనకి, కొంచెం తీసేసుకుందాం. ఈ ఆయిల్ అన్నది వేరే ఏదన్నా నాన్ వెజ్ కర్రీస్ వండుకున్నప్పుడు అందులో వేసేసుకోవచ్చు, అదేం వేస్ట్ అవ్వదండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, ఒక ఫైవ్ ఆనియన్స్ దాకా వేసాను నేను. సైజుని బట్టి వేసుకోండి, మనకి గ్రేవీని బట్టి వేసుకోవచ్చు. ఇది వేసి బాగా వేయించుకోవాలి. ఇందులోంచి కొంచెం వాటర్ అన్నది వస్తుంది. ఇది బాగా వేయించుకోకపోతే మొత్తం కర్రీ పచ్చివాసన అన్నది వస్తుంది, జాగ్రత్తగా వేయించుకోండి. మనం ఇందులో కొంచెం గరం మసాలా వేస్తే సరిపోద్దండి. మనం లవంగి మొగ్గలు వేసాం కదా, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం వేసాం కదా, ఇంకా కొంచెం గరం మసాలా వేసుకుంటే సరిపోద్ది. ఆల్రెడీ ఫిష్ మనం మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు వేసుకున్నాం కదా. ఇది కొంచెం వే ఇలా వేగింది కదండి, కొంచెం ఆయిల్ పైకి వస్తుంది కదా, వేగి వేగిపోయింది ఇది. ఇందులోనే స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. కారం, ఉప్పు, కొంచెం పసుపు అన్నీ సరిపడగా వేసేసుకుందాం. కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా. ఈ గరం మసాలా అన్నది నేను ఇంట్లోనే చేశానండి. వేసి వేయించుకుందాం బాగా. ఈ స్పైసెస్ అన్నీ కలిసేటట్టు కలిపేసుకుందాం. ఈ ఆయిల్ కొంచెం లేనట్టుగా డ్రైగా ఉంది కదండి, కాసేపటికి మనం కొంచెం వాటర్ పోసుకుంటాం కదా, ఆయిల్ అన్నది పైకి వచ్చేస్తుంది. ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు. కర్రీ ఉడికిపోయాక ఫినిష్ అయిపోయాక మొత్తం ఆయిల్ అన్నది ఆయిల్ ఆయిల్ కింద ఉంటుంది.
చూడండి, ఇలా వేగింది కదా. కొంచెం ఈ స్పైసెస్ అన్నీ పట్టేటట్టుగా ఈ కొంచెం వాటర్ పోసుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ పోసుకోండి సరిపోతాయి. పోసుకుని మొత్తం అంతా కలిపేసుకుందామండి. ఇది ఉడికి కొంచెం వాటర్ అన్నది వస్తుంది ఇందులోంచి. ఈ ఫ్రై అన్నది చాలా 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 టేస్టీగా ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఇది ఎవరైనా ఒకసారి చేసుకుని తింటే ఇంకా దానికి ఫేవరెట్ అయిపోతారు, అంత బాగుంటుంది ఇది. ఇది మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ ఇది. ఫిష్ ఎప్పుడు తెచ్చినా అందులో ఇలా పలచగా ఉన్న ముక్కలు తీసుకుని ఫ్రై చేసుకోవడం, మిగిలిన పులుసు పెట్టుకోవడం. మేమైతే ఈ ఫిష్ ముక్కలు అన్నది ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు గ్రేవీలో బాగా క్రిస్పీగా వేయించుకుని వేసుకోవాలండి, చెప్పాను కదా, లేకపోతే మెత్త మెత్తగా అయిపోయి కర్రీలాగే ఉంటుంది. ఇప్పుడు చేప ముక్కలు వేసాక ఒక ఫైవ్ మినిట్స్ ఒక సెవెన్ మినిట్స్ దాకా ఉంచి కట్టేసుకోవాలి, ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే మెత్తగా అయిపోతాయి. అంత వెంటనే మెత్తగా ఏమో అవ్వవు, కానీ కాస్త ఆపేసుకుంటే ఇంకా అలాగా క్రిస్పీగానే ఉంటాయి మనకి. చూడండి, ఇవి ఇందులో బాగా కలిసేటట్టు ఇలాగా కలిపేసుకుని ఎక్కువ గరిటె పెట్టి చెయ్యొద్దు. చూడండి ఎంత ఎమ్మీగా ఎమ్మీగా రెడీ అయిపోయింది కదా. ఒకసారి ఇలా కదుపుదాం. చూడండి, ప్యాన్కి ఏం అతుక్కోకుండా ఇలా వచ్చేస్తుంది కదా. ఇంకా అయిపోయింది. ఆయిల్ చూసారా ఎంత వచ్చిందో. అందుకంటే ఆయిల్ కొంచెమే వేసుకోవాలి మనం ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు, ఆ పేస్ట్ అన్నది ఆనియన్స్ పేస్ట్ ఫ్రై చేసేటప్పుడు. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. వీటిని అటు ఇటు కలుపుకుందాం ఒకసారి. కొత్తిమీర ఆ స్మెల్ కూడా బాగా పడుతుంది కదా. చూడండి, సూపర్గా రెడీ అయిపోయింది కదా. చేప ముక్క చూసారా విడి విడిపోకుండా ఎలా ఉందో. చూడండి, ఆయిల్ కూడా బాగా పక్క నుంచి చాలా ఆయిల్ వచ్చింది కదా. దీన్ని సర్వ్ చేసుకుందాం. చూసారా ముక్కలు ఎంత బాగున్నాయో. ఫ్రై చేసుకోవాలనుకుంటే ఇలా కొంచెం పెద్ద ముక్కలే తెచ్చుకోండి, పెద్ద చేప అన్నది కొట్టించి తెచ్చుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది, ముళ్ళు కూడా ఉండవు. చిన్న చేపలు ఫ్రై చేసుకున్నా కూడా బాగుండదండి. ఇలా చే పెద్ద చేప తెచ్చుకున్నప్పుడు ట్రై చేయండి. Thank you for watching. Bye bye.